బషీరాబాద్ గ్రామ పంచాయతీలోని ప్రతి వార్డులోని సమస్యలను పరిష్కరించేందుకు ఒక ప్రణాళిక ఏర్పాటు చేసి అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుని బషీరాబాద్ గ్రామ పంచాయతీ అభివృద్ధి లక్ష్యంగా కొనసాగుతానని, సర్పంచ్గా అధిక మెజారిటీతో గెలిపించాలని సర్పంచ్ అభ్యర్థి అనూప్ ప్రసాద్ కోరారు. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల కేంద్రంలోని వివిధ వార్డులలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అజయ్ ప్రసాద్తో కలిసి సీనియర్ నాయకులు సర్పంచ్ అభ్యర్థి అనూప్ ప్రసాద్ ఇంటింటి ప్రచార కార్యక్రమం కొనసాగిస్తున్నారు. ప్రతి వార్డులలో సమస్యలను తెలుసుకుని సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. అదేవిధంగా బషీరాబాద్లోని యువతకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు. పదకొండవ తేదీ నిర్వహించే ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా అనూప్ ప్రసాద్ను ఉంగరం గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అజయ్ ప్రసాద్, రియాజ్, doctor Narasimhulu, ex S M C chairman Abdul Sattar, Jogi Santosh Kumar, Srikanth, Ashraf యువకులు కోరుతున్నారు.